యాక్టర్ Rajinikanth ఈ పేరు చెప్పగానే మనకు టక్కును గుర్తుకొచ్చే మూవీ భాష. అలాగే నరసింహ సినిమాలో నరసింహ క్యారెక్టర్, పెదరాయుడు మూవీలో పాపారాయుడు క్యారెక్టర్ అంత అద్భుతంగా నటించారు Rajinikanth గారు. దక్షిణాది ప్రజలు ఆయన్ను సూపర్ స్టార్ రజనీకాంత్ గారిగా పిలుచుకుంటారు. తెలుగు, తమిళం, కన్నడం, మలయాళం, హిందీ అన్ని భాషల్లో కలిపి దాదాపు 160 చిత్రాలు నటించారు Rajinikanth గారు. ఎక్కడో కర్ణాటక రాష్ట్రం బెంగళూరులో ఒక పేద మరాఠీ కుటుంబంలో జన్మించి ఆర్టీసీ కండక్టర్గా జీవితాన్ని ప్రారంభించి ఆల్ ఇండియా ప్రజలు మెచ్చుకుని అభిమాన నటుడిగా పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నారు Rajinikanth గారు. Rajinikanth గారు చెప్పే డైలాగులు, ఆయన నటించే స్టైలు ఇప్పటికీ చాలామందికి ఇష్టం. Rajinikanth గారి సినిమా ప్రస్థానం దాదాపుగా 50 ఏళ్ళ నుంచి సాగుతుందని చెప్పొచ్చు. నటుడిగా, దర్శకుడిగా, నిర్మాతగా ఆయన పలు వైవిధ్యభరితమైనటువంటి చిత్రాలు నిర్మించారు. వైవిధ్యభరితమైనటువంటి చిత్రాల్లో నటించారు కూడా. తమిళ ప్రజల్లో ఆయన్ని తలైవర్ అని పిలుచుకుంటారు. అంటే గొప్ప నాయకుడు, గొప్ప నటుడు అని కూడా చెప్పొచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.